హాయ్ అండి, ఈరోజు Gongura pachadi చేస్తాను. ఈ పచ్చడి ఇప్పుడు వారికి తెలియదు. అమ్మమ్మల నాటి కాలంలో ఈ పచ్చడి చేసేవారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి. ఈ పచ్చడికి ముదిరిన గోంగూర తీసుకున్నాను. చూసారు కదా, కాడలు లేకుండా తీసుకోవాలి. పండాకులు బూజాకులు లేకుండా ఇలా ఉండేటట్లు చూసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టాను, హీట్ అవుతుంది. ఏ గోంగూర పచ్చడి అయినా నిల్వ ఉండాలంటే ఒక రోజల్లా వడబడి ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే గోంగూరలో ఉండే వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది. గోంగూరని మీడియం ఫ్లేమ్పై వేయిస్తున్నాను. మీరు ఏ గోంగూర పచ్చడి పెట్టినా నిల్వ ఉండాలి అంటే నేను చెప్పే టిప్స్ మీరు బాగా గుర్తుంచుకోవాలి. టిప్ వన్, గోంగూర అనేది ఒకరోజు వాడి ఉండాలి. అప్పుడే గోంగూరలో ఉన్న వాటర్ అనేది తగ్గిపోతుంది, పచ్చడి నిల్వ ఉంటుంది. టిప్ టూ ఏంటంటే గోంగూరని మాత్రమే వేయించాలి, ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేస్తే పచ్చడి అనేది శుద్ధి అవుతుంది కనుక చూపించిన విధంగా గోంగూరలో పచ్చిదనం లేకుండా ఈ విధంగా వేయించాలి. పచ్చడి రుచిదనం రావాలంటే మెంతులు యాడ్ చేయాలి. మెంతులు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. వాయిస్ అనేది వినటానికి చాలా కష్టంగా ఉంటుంది, పేషెన్సీ కలిగి ఉండండి. నేను వేయించిన మెంతుల్ని పొడిగా చేసి పచ్చట్లో కలుపుతున్నాను. టిప్ త్రీ ఏంటంటే గోంగూరకి కాడ ఉంటుంది కదా, ఆ కాడను తీసేయాలి మనం. ఈ పచ్చడిని నల్ల పచ్చడి అంటారు. ఈ పచ్చడి మాగిన తర్వాత తాలింపు వేసే విధానం చూపిస్తాను. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి. కేజీ పచ్చడికి మూడు గిద్దల ఉప్పు తీసుకోవాలి. ఈ ఉప్పుని మెత్తగా నూరి కలుపుతున్నాను పచ్చడిలో. మనం తాలింపు వేసేటప్పుడు కొన్ని ఐటమ్స్ని యాడ్ చేస్తాం కనుక ఉప్పు అప్పుడు చూసి వేసుకోవచ్చు. నేను ఈ నూరిన ఉప్పుని గోంగూరలో కలుపుతున్నాను. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా రావాలంటే వెల్లుల్లిని యాడ్ చేయాలి. ఈ వెల్లుల్లిని కచ్చాపచ్చాగా నూరాలి, మెత్తగా నూరకండి. ఇలా నూరిన ఈ వెల్లుల్లిని తీసి నేను గోంగూరలో కలుపుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా నూరాలి. చివరిగా నేను జీలకర్రని యాడ్ చేస్తున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, మెంతుల్ని మసాలా అంటారు. ఈ మసాలా అనేది గోంగూరలో పడితేనే గోంగూర పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. ఈ ఐటమ్స్ అన్నీ గోంగూరలో వేసి గోంగూరని బాగా కలపాలి. మనం నూరిన మసాలా, మెంతు పొడి, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ గోంగూరకి బాగా పట్టాలి కాబట్టి చూపించిన విధంగా ఇలా బాగా మిక్స్ చేయాలి గోంగూరని. ఇలా బాగా కలిపిన గోంగూరని జాడీలో ఉంచి సంవత్సరం పాటు నిల్వ చేయొచ్చు. సింపుల్ అండి నల్ల పచ్చడి చేయడం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పచ్చళ్ళ సీజన్లో. మీకు ఒక డౌట్ రావచ్చు, మిర్చి లేకుండా కూడా ఈ పచ్చడి ఎలా చేస్తారు అని. మనం తాలింపు పెట్టుకునేటప్పుడు మిర్చిని ఇంకా కొన్ని ఐటమ్స్ని యాడ్ చేసి తాలింపు పెట్టేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. టిప్ ఏంటంటే పచ్చడి గోంగూర మాత్రమే తీసుకోవాలి, గుర్తుంచుకోండి.